Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు.
మే 8, 2025 Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమయం 6:29. ఈరోజు తిథి ఏకాదశి, మధ్యాహ్నం 12:29 వరకు. నక్షత్రం ఉత్తర, రాత్రి 9:06 వరకు. యోగం హర్షణ, మరుసటి రోజు తెల్లవారుజామున 1:57 వరకు. కరణం విష్టి భద్ర, మధ్యాహ్నం 12:29 వరకు. భవ మరుసటి రోజు తెల్లవారుజామున 1:41 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 1:40 నుండి మధ్యాహ్నం 3:16 వరకు. గుళిక కాలం ఉదయం 8:52 నుండి 10:28 వరకు. యమగండం ఉదయం 5:39 నుండి 7:16 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:56 నుండి 10:47 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:04 నుండి 3:55 వరకు. వర్జ్యం లేదు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం 11:38 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:03 నుండి 2:51 వరకు.